హాయ్ అండి, welcome back to our channel VR cooking and vlogs. ఈరోజు అయితే మీ అందరి కోసం నల్లేరు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నాను అనమాట. అంతేకాకుండా దాన్ని ఎలా బాగు చేసుకోవాలి, దాన్ని అసలు ఎలా కట్ చేసుకోవాలో అన్ని వివరంగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఈరోజు నేను భవానీ ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. సో ఆంటీ వాళ్ళ ఇంట్లోనే పచ్చడి అయితే చేయబోతున్నాము. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దామా? లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఈ పచ్చడిని మీరు కూడా తయారు చేసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీంట్లో ఎన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయంటే ఒక అక్షయ పాత్ర అనమాట. నేను అన్ని వీడియో చేస్తూ మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా మంచిది హెల్త్కి, ఏ మందు లేకుండా పెరుగుతుంది అనమాట. ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. సిటీస్లో ఉన్న వాళ్ళకైతే పౌడర్ రూపంలో మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. దాన్ని తీసుకొచ్చి కూడా మీరు వాడుకోవచ్చు. అది ఎలా వాడుకోవాలో నేను చెప్తానమాట. ఇప్పుడు ప్రస్తుతం అయితే మాకు నల్లేరు దొరుకుతుంది, మేము ఇంట్లోనే పెంచుకుంటున్నాము. సో దాన్నే కట్ చేసాం అనమాట. ఆల్రెడీ కట్ చేసేసాను, చూపించడానికి అవ్వలేదు, ఎందుకంటే రెండు గోడల మధ్యలో పెరిగిందనమాట. సో కట్ చేసేసాము. దాన్ని ఇప్పుడు ఎలా బాగు చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు చూపిద్దాము. సో మరి వీడియోని స్టార్ట్ చేసేద్దామా? దీని పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. పూర్వం ఎక్కువ ఈ పచ్చడి వారానికి 2-3 సార్లు అయినా చేసుకొని తినేవారట. ఇప్పుడు ఈ కాలంలో మన ఎవరికీ తెలియట్లేదు. సో దీన్ని ఈరోజు పచ్చడి చేసి చూద్దాము. బోన్స్కి చాలా మంచిది, ఎస్పెషల్లీ నీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది అనమాట. సో ఇప్పుడైతే దీన్ని ఎలా కట్ చేయాలో ఎలా బాగు చేసుకోవాలో చూసుకుందాము. ఇది కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలండి. ఇలా కట్ అయిన చోట గమ్ములా వస్తుందన్నమాట. ఈ గమ్ము చేతికి తగిలితే దురద వస్తుంది. అందుకని చెప్పేసి ఇలా గ్లౌజులు వేసుకొని అయితే చేసుకోవాలి. చేతులకి కవర్ కట్టుకోవడం కానీ, ఇలా బ్లౌజులు వేసుకొని కానీ, లేదంటే చేతులకి నూనె రాసుకొని కానీ చెయ్యాలంట.
తర్వాత
ఇలాగా లేతగా ఉన్న కాడలనండి కర్రీ వండుకోవచ్చు. మనకి బెండకాయ పులుసు ఎలా పెట్టుకుంటాం అలా పెట్టుకోవచ్చు అనమాట. రొట్టెల్లా కూడా వేస్తారంటండి. సో ఈ రెసిపీస్ అన్నీ కూడా మీకు ఫర్దర్ వీడియోస్లో వస్తూనే ఉంటాయి. మళ్ళీ నల్లేరు ఎదగగానే మీకు మరో రెసిపీ దీంతో పెడతానమాట. చూసారు కదా, ఇలా లేతగా ఉన్న కాడల్ని కర్రీస్ వండుకోవాలన్నమాట. ఇప్పుడు మీకు ఇలా ముద్రగా ఉందనుకోండి, ఇలా ముద్రగా ఉన్న కాడ మీకు పచ్చడి చేసిన పీచులా ఉంటుంది, కర్రీకి కూడా బాగోదు.
కాఫీ తాగాను గుండె వస్తాను ఇక్కడ. మీరు తిన్నారా?
దీన్ని
ఇడ్లీ ఉంది, అది తింటాను ఇంకా. ఇడ్లీ ఉంది తింటా.
ఏం చేస్తారంటే మీరు మట్టిలో మనం మామూలుగా మొక్కలు ఎలా నాటుతాం అలా నాటేసినట్టయితే మీకు మళ్ళీ ఇది ఎదిగిపోతుంది అనమాట. మీకు ఇలాంటి ముద్ర కాడలు కనుక దొరికినట్టయితే తెచ్చుకొని మీ ఇంట్లో కూడా వేసుకోవచ్చు. బకెట్లో చక్కగా మట్టి వేసేసి అందులో వేసేసుకున్నారనుకోండి, చక్కగా వస్తుందన్నమాట. ఎక్కువ మట్టి కూడా అక్కర్లేదు. కాకపోతే దీనికి మనం ఎంత వాటర్ వేసినా కూడా వర్షం వచ్చినప్పుడు, వర్షం వచ్చే ముందు అంటే వర్షాకాలానికి ముందు వేసుకున్నారనుకోండి బాగా పెరుగుతుందన్నమాట చెట్టు. వర్షం వాటర్కే బాగా పెరుగుతుందన్నమాట ఇది, మనం మామూలు వాటర్ కంటే కూడా. సో ఈ మధ్యన వర్షాలు ఎక్కువ పడినాయి కదండి, అందుకనే మాకు నల్లేరు అనేది దొరికిందనమాట.
ఇదిగోండి, ఇలా ఈనిల్లా వస్తాయి కదా, ఈనిలు తీసేసుకుని ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకుని ఇలా ఈనిలు తీసేసుకోండి. కట్ చేసి ఇలా కట్ చేసిన చిన్న ఇలా చింతపండు నీళ్ళు ఉన్నాయి కదండి, చింతపండు నీళ్ళు వేస్తే దురదనే ఉండదన్నమాట. అలా వేసి ఒక అరగంట ఉంచి ఆ తర్వాత శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుని
అయితే ఇది ఇప్పుడు మనం కట్ చేసేది మన ఇంటి దగ్గర ఉన్న నల్లేరు కదండి. ఇప్పుడు వేరే చోట ఇంకొద్దిగా నల్లేరు ఉందన్నమాట. అది కూడా తీసుకురావడానికి అయితే మేము వెళ్తున్నాము. కొంచెం ఎక్కువ పచ్చడి అవుతుంది కదా, సో అందుకోసం అనమాట. సో అక్కడికి వెళ్తున్నాము. ఇప్పుడు మీకు చెట్టు నుంచి ఎలా కట్ చేసుకోవాలో నేను ఇప్పుడైతే చూపిస్తాను మీకు, ఓకేనండి. ఇదిగోండి చూడండి ఎంత లేతగా ఉందో. దీన్ని ఇలా పట్టుకొని ఇలా జాయింట్ ఇలా జాయింట్ ఉంటుంది కదండి, జాయింట్ దగ్గర కత్తితో కట్ చేయండి. ఇక్కడ కట్ చేసిన చోట చిన్న లైట్గా గమ్లా వస్తుందన్నమాట. సో అది మనకి చేతికి తగలకుండా జాగ్రత్తగా ఉంచుకోవాలన్నమాట. చింతపండు వాటర్లో ఇలా వేసి ఒక అరగంట నానబెట్టేసామండి. ఇలా నానబెట్టిని బాగా పిసికి కడుక్కోవాలన్నమాట. అలా కడిగిన తర్వాత ఇలా బెజ్జల గిన్నెలో వేసి వాడేసేసుకొని మళ్ళీ మంచినీటితో శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు కడగడం మొత్తం ప్రాసెస్ అంతా చూసారు కదండి. ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్ళిపోయి ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేశాను కదండి. నానమ్మ గారు దాంట్లో కావాల్సిన దినుసులు అన్నింటినీ వేపుతున్నారనమాట. ఇదిగోండి ముందుగా అయితే పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నారు. ఇప్పుడు ఏమేమంటారు నాన్నమ్మ గారు?
మజ్జిగ చేసాను వద్దమ్మా.
మినపప్పు శనగపప్పు వేశారండి. మినపప్పు 2 స్పూన్లు, శనగపప్పు 2 స్పూన్లు చొప్పున వేసుకున్నారండి. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వేసేస్తారా? 1.5 స్పూను జీలకర్ర వేసారండి. ఇంగువ.
బాగు చేసిన ఆవిడ, నల్లేరు తెచ్చిన ఆవిడ ఈవిడి, చేసేది ఆవిడి, వీడియో తీసేది ఈవిడి.
వీటిని ఎండుమిరపకాయలండి.
ఇంత ఇంత ప్రొసెసర్ జరుగుతుందండి ఒక పచ్చడి ఏదైనా. ఇంత ఎంత వరకు ఉంటేనే కానీ పని అవ్వదండి.
శనగపప్పు మినపప్పు కొద్దిగా వేగాక ఎండుమిర్చిని కూడా వేసి వేయించేసుకుంటున్నాను. దూరం నుంచి కరివేపాకు వేసారండి. ఒక 4 రెమ్మల వరకు కరివేపాకు తీసి శుభ్రంగా కడిగి వేసారనమాట. ఇందులో వేసాను. ఈవిడి మాకు దేవుడిచ్చిన నానమ్మ గారు అనమాట అండి. పక్కనే ఉంటారు, చక్కగా మాకు మంచి చెడ్డ అంతా నేర్పిస్తూ ఉంటారనమాట. నానమ్మ గారు ఏది కావాలన్నా నానమ్మ గారిని అడుగుతూ ఉంటాం.
మా మనవరాలు అనమాట, మనవరాలు.
<laughs> పెట్టుకున్న నల్లేరు ముక్కలండి ఈ నూనెలోనే వేసుకొని వేయించుకోవాలి.
కొంచెం
మూత పెట్టే టమాటా వేయాలి.
నల్లేరు మగ్గుతుంది కదండి, ఈలోపు నల్లేరు వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయి అనేది ఇప్పుడైతే తెలుసుకుందాం. నల్లేరులో ఫ్లావనాయిడ్స్ ఉండటం వల్ల మనకి ఏమిటంటే మన బోన్స్కి చాలా మంచిదన్నమాట. ఇప్పుడు విరిగిపోయిన బోన్స్, ఫ్రాక్చర్ అయిన బోన్స్ ఉంటాయి కదండి, ఆ బోన్స్కి మీరు ప్రతిరోజు ఈ నల్లేరు పొడిని పొద్దున్న సాయంత్రం 3 గ్రాముల చొప్పున మీరు తీసుకున్నట్టయితే మీకు ఒక 4 వీక్స్లోనే అది జాయింట్ అయిపోతుంది, అంటే కలిసిపోతుంది అనమాట. ఆ ఎముక అతుక్కుంటుంది అనమాట, అంత పవర్ ఉంటుంది. ఇందులో ఆస్టియోపిన్ అని చెప్పేసి ఒక కెమికల్ మన బాడీలో ఉంటుంది. ఆస్టియోపిన్ అని ఆస్టియోపోటిన్ అనమాట, ఆస్టియోపోటిన్. ఈ కెమికల్ ఏం చేస్తుందంటే మన బోన్స్కి కాల్షియము అండ్ అంతేకాకుండా మిగతా ఖనిజాలన్నింటినీ అబ్జర్వ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అయితే ఇది దీన్ని అంటే ఈ ఉత్పత్తిని ఈ నల్లేరు తినడం వల్ల మన బాడీలో పెరుగుతుంది అనమాట. అంతేకాకుండా ఆస్టియో సెల్స్ అని మన బోన్లో ఉంటాయన్నమాట అండి. ఆ ఆస్టియో సెల్స్ ఎక్కువగా కాల్షియంని కానీ పొటాషియంని కానీ ఫాస్ఫరస్, సల్ఫర్ ఇలాంటి ఖనిజాలని అబ్జర్వ్ చేయడానికి ఈ నల్లేరు అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాకుండా మెనోపాజ్ వచ్చిన లేడీస్ ఉంటారు, వాళ్ళకి బోన్స్ వీక్ అయిపోతూ ఉంటుంది. ఈస్ట్రోజన్ హార్మోన్ వాళ్ళకి ఎక్కువగా రిలీజ్ అవ్వదు. అలా రిలీజ్ అవ్వనప్పుడు మనకి బోన్స్ వీక్ అయిపోతూ ఉంటాయి, కాల్షియం సరిగ్గా అందదన్నమాట. అలాంటప్పుడు నల్లేరు తీసుకోవడం వల్ల మీకు ఈస్ట్రోజన్ ఎలా పనిచేస్తుందో మనకి అలా ఈ నల్లేరు అనేది మనకి పనిచేస్తుంది అనమాట. అంత ఎఫెక్టివ్గా ఉంటుంది నల్లేరు అనేది. చాలా అంటే చాలా మంచిది బోన్స్కి ఎస్పెషల్లీ. అంతేకాకుండా మనకి మోకాళ్ళ నొప్పులు కానీ చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. సో ఈ నల్లేరులో ఉండే మనకి ఫ్లావనాయిడ్స్ వల్ల ఏమవుతుందంటే మనకి ఆ మోకాల్లో అరిగిపోయిన గుజ్జు మళ్ళీ మనకి మెరుగుపడుతుంది అనమాట, పునరావృత్తి జరుగుతుంది. అప్పుడు మనకి మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. స్వెల్లింగ్స్ ఉంటాయండి కీళ్ళల్లో, మనకి స్వెల్లింగ్స్ ఉంటాయి, వాపులు ఉంటాయి, ఆ వాపులు తగ్గుతాయి. అంతేకాకుండా మనకి ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఆస్టియో ఆర్థరైటిస్ అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి చాలా మంచి రిలీఫ్ ఇస్తుంది. కాకపోతే ఎప్పుడో ఒకసారి తిని నాకు తగ్గలేదు అనటం మాత్రం కరెక్ట్ కాదనమాట. మీరు తరచుగా వారానికి కనీసం 3 రోజులు మీ డైట్లో ఇది ఉండేలా చూసుకోండి. మీకు నల్లేరు డైరెక్ట్గా దొరకదు అనుకోండి, మీరు ఏం చేస్తారంటే నల్లేరు పొడి దొరుకుతుంది మనకి సూపర్ మార్కెట్స్లో అని చెప్పాను కదా. ఈ పొడి దొరికిన వాళ్ళు ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ 3 గ్రామ్స్ చొప్పున వేడి నీటిలో ఈ పౌడర్ వేసుకోండి. వేసుకొని కొద్దిగా తేనె వేసుకొని కలుపుకొని తాగండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా మీరు డైలీ ఆ పనన్నా చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. మీకు హెల్త్ చాలా బాగా మెరుగుపడుతుంది అనమాట. సో ఇదండి నల్లేరు వల్ల మనకి కలిగే ఉపయోగాలు. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయన్నమాట నల్లేరులో. సో ఇది నల్లేరు కాదు, ఒక అక్షయపాత్ర అనమాట మనకి హెల్త్కి. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, అందరూ యూజ్ చేయండి. ఇదివరకు కాలంలో నల్లేరు ఎక్కువగా తినడం వల్ల మనకి ఏంటంటే అప్పటి వాళ్ళకి ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి లేవన్నమాట. సో మనకి మన లైఫ్ స్టైల్ వల్లే ఇలా వస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ నల్లేరుని అయితే మీ డైట్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం అన్నీ చెప్పుకున్నాం కదండి, పచ్చడిని అయితే ఎలా చేయాలో చూద్దాం.
మగ్గిందని మగ్గించి చూపిస్తాను. ఇక్కడ ఎట్టమ్మా, అది ఇక్కడ ఎట్టి.
ఇదిగోండి, ఇలా ఒక మిక్సీ జార్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ అలాగే 5 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. మనం ముందుగా వేయించుకున్న తాలింపు సరుకులను అయితే వేసేసుకుంటున్నాము. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత చింతపండు అయితే వేసుకోవాలండి. ఇందులో బెల్లం
అది ఒకసారి ఊళ్ళో మనం ఏమైనా ఎవరైనా పోవాలి అనుకుంటాం కదా.
వేసి ఆ బెల్లం కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసేసుకో.
మొహమాటం పోతాయి అందుకనే అంటున్నాను.
ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న నల్లేరుని కూడా వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు,
ముక్కలు
రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ తాలింపు అయితే పెడుతున్నారండి. దీనికోసం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఇంగువ అయితే యూస్ చేశారనమాట.
నానమ్మ గారు తాలింపు పెడితే పచ్చళ్ళు చాలా బాగుంటాయండి, మంచి రుచిగా పెడతారు తాలింపు. దేనికైనా తాలింపే రుచి అనమాట. నానమ్మగారు చక్కగా నిదానంగా ఏది ఎంతవరకు వేగాలో అంతవరకు వేయించి చాలా బాగా పెడతారనమాట పచ్చడి తాలింపు. దీన్ని రోట్లో కూడా రుబ్బుతారండి, కాకపోతే అస్సలు నలగదనమాట. అందుకే మేము మిక్సీ చేసాము. మీరు ఈ సామెత తిన్నారో లేదో, ఎవరన్నా మాట వినకపోతే ఇన్ని నల్లేరు నలిపినట్టు నలిపేయాలరా అంటారు, అలాగనమాట. నలపడం చాలా కష్టం అనమాట, అందుకే మిక్సీ చేసాము.
స్మెల్ వస్తుంది చూసారా?
అలాగే మాడిపోతుంది.
కాదు
కరివేపాకు ఎక్కువ వాడతారు కదండి.
నేను ఎక్కువ
Second one, second one, second అటు సెకండ్.
చాలా స్టార్ట్ చేసాను. రివ్యూ ఇస్తున్నా. మా అమ్మగారే చక్కగా ముద్దలు పెడుతున్నారు అనమాట నాన్నమ్మగారు.
ఎట్టుందో మరి రుచి.
మీరే.
చాలా బాగుంది టేస్ట్. తినండి మీరు, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగుంది. నానమ్మగారా మజాగా మరి.
చాలా బాగా వచ్చింది.
హ్మ్.